నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని చంద్రశేఖర్ కాలనీలో ఎస్బీఐ ఏటీఎం చోరీకి పాల్పడ్డ దుండగులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను పోలీసులు ఏర్పాటు చేశారు. మహారాష్ట్ర ముఠాగా అనుమానం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. పాత నేరస్తులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని అంటున్న నగర ఏసీపీ రాజా వెంకటరెడ్డితో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
ధ్వంసం చేసిన కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అంతేకాకుండా నిందితుల కోసం ప్రత్యేకంగా గాలింపు చర్యలు కూడా చేపడతా ఉన్నారు. పోలీసులు సకాలంలో స్పందించడంతోనే నగదును వదిలి దోపిడీ దొంగలు పారిపోవడం జరిగింది. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి నగర ఏసీపీ రాజా వెంకటరెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే ఈ దోపిడీ దొంగలు ఏటీఎం ధ్వంసం చేసి నగదును అపహరించే ప్రయత్నం చేశారు కదా, ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకొని ఉన్నారు?
ఇది nineteenth midnight twenty eighth morning మనకు రెండు గంటల యాభై రెండు నిమిషాలకు ముంబైలోని ఎస్బీఐ కాల్ సెంటర్ ఏదైతే మానిటరింగ్ సెంటర్ ఉందో వాళ్ళు అబ్జర్వ్ చేసి సమ్ మూమెంట్ ఉంది అనే ఇన్ఫర్మేషన్ మనకి ఇమీడియట్గా ఇవ్వడం జరిగింది. మన కంట్రోల్ రూమ్ వారు ఇమీడియట్గా అలర్ట్ చేయడం వల్ల ఆ రోజు నైట్ డ్యూటీలో ఉన్న S H O town three Haribabu and Lakshman head constable rural ఇమీడియట్గా ఆ సంఘటన స్థలానికి వెళ్ళినప్పుడు ఒక ముగ్గురు పర్సన్స్ ఒక వెహికల్లో, ఓమ్ని వెహికల్లో ఉండి మూమెంట్ చేస్తున్నట్టు గమనించి వీళ్ళు రావడంతోనే ఇమీడియట్గా ఆ వెహికల్ని ఐడెంటిఫై చేసి పోలీస్ని మూమెంట్ చేయడం జరిగింది. మన వాళ్ళు ఇమీడియట్గా దాన్ని అబ్జర్వ్ చేసి ఆ వెహికల్ని దాదాపు ఎయిటీన్ కిలోమీటర్స్ నవీపేట్ వైపు అంటే మహారాష్ట్ర వైపు వెళ్తున్నప్పుడు ట్రాక్ చేయడం జరిగింది. ఆ ఇమీడియట్గా ఎయిటీన్ కిలోమీటర్స్ తర్వాత ఒక పాల్దా అనే విలేజ్ వస్తుంది. ఆ పాల్దా విలేజ్లో వాళ్ళు బైలెన్స్ తీసుకొని ఒక గల్లీలో వెళ్ళేసి అక్కడ వెహికల్ వదిలేసి పారిపోవడం జరిగింది. ఆ వెహికల్కి సంబంధించిన క్లూస్ కానీ అవన్నీ కూడా మనం రిపోర్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు వరకు మనకు ఉన్న సమాచారం ప్రకారం ఇది మహారాష్ట్ర చెందిన గ్యాంగ్ మనం ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. అన్ని కూడా ఎఫర్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ దీనికి సంబంధించి మూడు టీంలు ఫామ్ చేయడం జరిగింది. నార్త్ మన టౌన్ సర్కిల్ సిఐ శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో మూడు టీములు వర్కౌట్ చేస్తున్నాయి. ఈ టీమ్స్తో పాటు సిసిఎస్ టీం కూడా ఈ దాంట్లో పార్టిసిపేట్ అయింది.
ఈ ఏటీఎం కేసులో పాత నేరస్తులు ఏమైనా ఉన్నారా, అట్లా ఏమైనా గుర్తించారా?
అంటే ఉన్న ఈ ప్రొఫెషనల్ తీరుగా చేసిన దాన్ని బట్టి ఈ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రొఫెషనల్ కనిపిస్తున్నారు. అంటే దానికి ప్రిపరేషన్ ఉంది, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ, గ్యాస్ కట్టర్స్ కానీ, తర్వాత స్ప్రేస్ కానీ అన్ని తెచ్చుకున్నారు అని అంటే ఈ గ్యాంగ్ ఇది ఫస్ట్ టైం ఆపరేట్ చేయలేనట్టు కనిపిస్తుంది. వీళ్ళు కొన్ని ప్లే ఇంకా చేసి ఉంటారు. ఈ గ్యాంగ్ని మనము మహారాష్ట్ర పోలీసులతోని తర్వాత ఇంకా ఇక్కడ జరిగిన ఎక్కడెక్కడ జరిగిన అవన్నీ కూడా వాళ్ళందరూ ఆఫీసర్స్తో కూడా కోఆర్డినేట్ చేసి గ్యాంగ్ని పట్టుకుంటాం.
ఇప్పుడు ఏటీఎం భద్రత కోసం పోలీస్ శాఖ తరఫున ఎలాంటి సూచన సలహాలు ఇవ్వనున్నారు?
ఏటీఎం ఆల్రెడీ అధికారులతో మనం మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం. ఎక్కడెక్కడైతే ఏటీఎంలోనే అక్కడ అన్ని కూడా పాయింట్ బుక్లు అరేంజ్ చేసాం. ఆ రోజు కూడా మనకు మన టీం కూడా ఒకటి ఇరవై నిమిషాలకు అక్కడ ఆ ఏటీఎం సెంటర్ విజిట్ చేసి పాయింట్ బుక్ దగ్గర సంతకం చేయడం జరిగింది. మన మెయిన్ కంట్రోల్ కూడా ఎక్కడైతే ఎస్బీఐ వాళ్ళ కన్సర్న్ బ్యాంక్ వాళ్ళ ఏటీఎంస్ ఉన్నారో, ఆథరైజ్డ్ ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ కంట్రోల్ రూమ్స్ నుంచి కూడా రెగ్యులర్గా మనకు మానిటరింగ్ నడుస్తూ ఉంది. ఏ సమాచారం ఉన్నా మన కంట్రోల్ రూమ్కి అందుతుంది. దాని ప్రకారం మన పెట్రోల్ పార్టీ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అన్ని శాస అన్ని రకాలుగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం ఇట్లాంటి ఇన్సిడెంట్ ఇమీడియట్గా రెస్పాండ్ కావడము, వాళ్ళని చేజ్ చేయడం జరిగింది. కాకుండా మనం అడ్డుకోవడం జరిగింది.
ప్రధానంగా నగరంలో కానీ సీసీసీ ఏటీఎం సెంటర్లో సీసీ కెమెరాలు ఉన్నాయి సార్, అట్లా ఏమైనా ఆధారాలు దొరికినాయా?
ఉన్న ఆధారాలు దొరికినాయి కానీ వాళ్ళు చాలా ప్లాన్డ్గా ఉంది. వాళ్ళు గ్లోజెస్ పెట్టుకోవడము, తర్వాత మంకీ క్యాపులు పెట్టుకోవడం ఉంది. ఎక్కడ కూడా వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం ఏదైతే వెహికల్ యూజ్ చేశారో అది కూడా దొంగతనం జరిగింది లాతూర్లో. ఆ సమాచారం కూడా మనం సేకరిస్తాము.
అయితే ఇది పరిస్థితి. పోలీసులు సకాలంలో స్పందించడంలో ఏటీఎం గ్యాస్ కట్టను ఉపయోగించి ధ్వంసం చేశారు. కానీ ఎలాంటి నగదు పోకపోవడంతో వాళ్ళు పోలీసులు ఇటు బ్యాంక్ అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. పోలీసులు మటుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దోపిడీ దొంగలను త్వరలోనే పట్టుకుంటామని అంటా ఉన్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.